Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే గల్ఫ్ రీజన్లో జీవన వ్యయం తక్కువగా ఉన్నటువంటి దేశాల జాబితాలో కువైట్ రెండో స్థానం నిలిచింది. మొదటి స్థానంలో ఓమన్ నిలిచింది. ఈ సర్వేని Numbeo cost of living in index Numbeo cost of living index రెండు వేల ఇరవై ఐదు వీళ్ళు నిర్వహించినటువంటి సర్వే ప్రకారం ఈ లెక్కలు అయితే విడుదల చేయడం జరిగింది. వీళ్ళు దేన్ని బేస్ చేసుకొని చేశారంటే అమెరికాలో న్యూయార్క్ నగరంలో ఉన్నటువంటి జీవన వ్యయం ఏదైతుందో దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు ఈ సర్వే నిర్వహించారు. యావరేజ్ పైన కువైట్ అనేటువంటిది అమెరికాలో న్యూయార్క్ నగరంతో పోలిస్తే ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది శాతం తక్కువగా ఉంది జీవన వ్యయం అనేటువంటిది. అంటే ఈ అమెరికాలో మనం న్యూయార్క్లో నివసించాలంటే ఎంతైతే ఖర్చు అవుతుందో దానికన్నా కువైట్లో ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఇంకా తక్కువ అవుతుందని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణగా చూసుకున్నట్లయితే రెంట్ అంటే అద్దె, ఇంటి అద్దెలు ఇలాంటివి అయితే కనుక చూసుకున్నట్లయితే అక్కడితో పోల్చుకుంటే కువైట్లో ముప్పై నాలుగు పాయింట్ రెండు శాతం తక్కువగా ఉంది. అలాగే కిరాణా అంటే మన నిత్యావసర వస్తువులు ఏవైతే ఉంటాయో అలాంటివి వచ్చి అమెరికాతో పోల్చుకుంటే ముప్పై మూడు పాయింట్ ఏడు శాతం తక్కువగా ఉంది. అలాగే రెస్టారెంట్లో ఉన్నటువంటి ఫుడ్ ఏదైతే ఉంటుందో అవి అక్కడితో పోల్చుకుంటే ఇక్కడ సుమారుగా యాభై ఒకటి పాయింట్ ఆరు శాతం అయితే కనుక తక్కువగా ఉంది. సో యావరేజ్ పైన ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది శాతం అయితే కనుక తక్కువగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి Minister of Commerce and Industries వాళ్ళు కువైట్లోని పలు గవర్నరేట్లో చట్టవిరుద్ధమైనటువంటి ఫార్మాస్యూటికల్ పద్ధతులపైన తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా సుమారుగా నిన్న కువైట్ వ్యాప్తంగా ఒక ఇరవై ఫార్మసీలు అయితే కనుక సీజ్ చేసి వారి యొక్క లైసెన్సులను పూర్తిగా రద్దు చేసినట్లు తెలియజేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో కూడా ఇలాంటి తనిఖీలు నిర్వహించారు. అప్పుడు సుమారుగా ఒక అరవై ఫార్మసీలను కనుక సీజ్ చేయడం జరిగింది. అయితే అందులో కొన్ని షాపులు మళ్ళీ తిరిగి రీఓపెన్ చేశారు. కానీ మళ్ళీ వాళ్ళు ఇదే ఉల్లంఘనలకు పాల్పడ్డారు అని చెప్పేసి ఇప్పుడు శాశ్వతంగా వాటికి సంబంధించిన లైసెన్సులు క్యాన్సిల్ చేసినట్లు Minister of Commerce and Industries వాళ్ళు కనుక తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి విమానయాన సంస్థలో పనిచేస్తున్నటువంటి ఒక డాక్టరు మరియు ఒక పైలట్ని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. దానికి గల కారణం ఏమిటంటే వీళ్ళు లైసెన్స్ లేకుండా మందుగుడ్డు సామాగ్రి అలాగే మద్యాన్ని కూడా కలిగి ఉన్నారని చెప్పేసి అదుపులో తీసుకున్నారు. వివరాలుగా మనం వచ్చినట్లయితే కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఈ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా విమానయాన సంస్థలో పనిచేస్తుంటారు. అయితే జనరల్ తనిఖీల్లో భాగంగా ఆయన తనిఖీ చేసినప్పుడు ఆయన దగ్గర సుమారుగా ఒక అరవై నాలుగు బుల్లెట్స్ అయితే కనుక దొరికాయి, తోటాలు దొరికాయి. అయితే అవి ఎక్కడి నుండి వచ్చాయి ఏమిటని చెప్పేసి వీళ్ళు విచారించినప్పుడు అతను ఒక పైలట్ ఇచ్చినట్లు తెలియజేశాడు. దాని తర్వాత పైలట్ని కూడా అదుపులో తీసుకున్నారు. అతను కూడా విచారించారు. దాని తర్వాత వీళ్ళకి తెలిసింది ఏంటంటే వీళ్ళిద్దరూ కలిసి చాలా ఇలాంటివి చాలా చేశారని చెప్పేసి అర్థం చేసుకొని సోదాలు అయితే నిర్వహించడం జరిగింది. వీళ్ళకి సంబంధించినటువంటి ఆఫీసులు కావచ్చు, అలాగే ఇల్లు కావచ్చు, ఇలాంటి చో అలాగే గెస్ట్ హౌస్లు కావచ్చు, అన్ని చోట్ల సోదాలు అయితే కనుక నిర్వహించారు. అంటే డైరెక్ట్గా వెళ్ళి చేశారు, గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని వెళ్తారు అక్కడికి. సో అక్కడికి వెళ్ళి సోదాలు నిర్వహించినప్పుడు మొదటిగా ఒక దగ్గర వీళ్ళు తనిఖీలు నిర్వహించినప్పుడు సుమారుగా ఐదు వందల బుల్లెట్స్ అయితే కనుక దొరికాయి. దాని తర్వాత ఇంకొక ప్లేస్లో తనిఖీలు నిర్వహించినప్పుడు ఎనభై ఏడు మద్యం బాటిల్ కూడా లభించాయి. అలాగే ఆన్లైన్ ద్వారా కొన్నటువంటి కొన్ని వస్తువుల ద్వారా వీళ్ళు లోకల్గా కూడా మద్యం తయారు చేసినట్లు గుర్తించారు. సో ఏదైనప్పటికీ ఒక విమానయాన సంస్థలో పనిచేస్తున్నటువంటి లాయరు మరియు డాక్టరు మరియు పైలట్ డాక్టరు మరియు పైలట్ వీళ్ళిద్దరూ కూడా ప్రస్తుతానికి పోలీసులు అదుపులో తినుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు ఏదైనా తీసుకుంటామని చెప్పేసి అన్నారు. చూడండి ఎంతటి ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నారు, అయినా వాళ్ళు చేసేటువంటి పనులు చూడండి. సో ఇప్పుడు మొత్తం అంతా పోయా, ఉద్యోగం పోయా, ఇంకా వాళ్ళు ఎంత ఫైన్ కట్టాల్సి ఉంటుందో తెలియదు, ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉండాల్సి ఉంటుందో తెలియదు. కాబట్టి ఎప్పుడు కానీ అత్యాశ అటువంటిది పడకూడదు. మన భారతదేశానికి సంబంధించినటువంటి పౌరులు ప్రతి సంవత్సరం కొంతమంది వారికి సంబంధించిన పౌరసత్వాన్ని అయితే కనుక వదులుకుంటున్నారు. అంటే వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా వద్దు అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. సో ఆ సంఖ్య ఎలా ఉంది ఏంటని మనం కనుక చూసుకున్నట్లయితే గత కొన్ని సంవత్సరాలుగా మనం చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండులో వచ్చి సుమారుగా ఒక లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మంది ఎక్కువ మన భారతదేశానికి సంబంధించిన పౌరసత్వాన్ని వదులుకోవడం జరిగింది. రెండు వేల ఇరవైలో మాత్రం కొద్దిగా తగ్గింది, ఎనభై ఐదు వేల రెండు వందల యాభై ఆరు మంది మాత్రమే పౌరసత్వాన్ని వదు వద్దనుకున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు విషయానికి వచ్చినప్పటికీ రెండు లక్షల ఆరు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది మంది వారికి సంబంధించిన పౌరసత్వాన్ని అయితే వద్దని రద్దు చేసుకున్నారు. సో దీనికి గల కారణాలు ఏమిటంటే, ఎవరైతే మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు బయట దేశాలకు ఉపాధి నిమిత్తం వెళ్తుంటారో అలాంటి చోట వాళ్ళకి అక్కడ పౌరసత్వం లభించడంతో ఈ పౌరసత్వాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఎందుకంటే మన భారతదేశం చట్టాల ప్రకారం ద్వంద్వ పౌరసత్వం కలిగిన వాళ్ళు మన భారతదేశంలో ఉండడానికి అయితే చట్టం ఒప్పుకోదు. అంటే రెండు దేశాలకు సంబంధించిన పౌరసత్వం కలిగిన వాళ్ళు ఉండడానికి లేదు, ఏదైనా ఒక దేశానికి సంబంధించిన పౌరసత్వం మాత్రమే ఉండాలి. సో వాళ్ళు మన భారతీయులైనా సరే బయట దేశాలు ఉద్యోగం చేస్తున్నప్పుడు మన భారతదేశ పౌరసత్వంతో అక్కడ పని చేసుకుంటుంటారు, ఓకే, ఏ ఇబ్బంది లేదు. కానీ అక్కడ పౌరసత్వం తీసుకున్నప్పుడు ఉదాహరణకి ఇప్పుడు అమెరికా కానీ, కెనడా కానీ, యూఎస్ఏ కానీ, ఎక్కడైనా లండన్లో కానీ ఎక్కడైనా సరే పని చేస్తున్నప్పుడు అక్కడ వాళ్ళకి కనుక పౌరసత్వం లభించినట్లయితే వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ పౌరసత్వాన్ని కోల్పోవాల్సి వస్తుంది. సో ఆ విధంగా చాలామంది వారి యొక్క పౌరసత్వాన్ని వదులుకున్నట్లు తెలియజేస్తారు. అంటే స్వచ్ఛందంగా వాళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకొని దానిపైన పూర్తి దర్యాప్తును నిర్వహిస్తారు. దర్యాప్తు నిర్వహించిన తర్వాత వారికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని రద్దు చేస్తారు. సో ఆ విధంగా చాలామంది అయితే కనుక మన భారతదేశానికి సంబంధించిన పౌరసత్వాన్ని సంవత్సరం సంవత్సరానికి కోల్పోతూ ఉన్నారు. కోల్పోవడం అంటే వాళ్ళకు వాళ్ళే వదులుకోవడం జరుగుతూ ఉంది. సో భవిష్యత్తులో మాత్రం ఈ సంఖ్య గణనీయంగా తగ్గాలని చెప్పేసి మనం ఆశిద్దాం. ఎందుకంటే ఇంతమంది కోల్పు వదులుకుంటున్నారు అనేది దాని అర్థం ఏమిటి? మన భారతదేశంలో వారికి సరైనటువంటి ఉపాధి దొరకకపోవడం వల్లనే వాళ్ళు బయట దేశాలకు వెళ్తున్నారు. అదే మన భారతదేశంలో వారి చదువుకి వారి టాలెంట్కి తగ్గటువంటి జాబ్ కానీ దొరికితే వాళ్ళు ఎందుకు వెళ్తారు? వెళ్ళరు కదా. అప్పుడు ఆ టాలెంట్ని మన భారతదేశం ఉపయోగించుకోవచ్చు కదా, అప్పుడు మన దేశం ఇంకా డెవలప్ అవుతుంది కదా. మరి ఆ దిశగా ఎందుకు మరి గవర్నమెంట్ ఆలోచించట్లేదు తెలియట్లేదు.
సో ఈ ఆలోచించే రోజులు అయితే వస్తాయని చెప్పేసి నేను అయితే ఆశిస్తున్నాను. భవిష్యత్తులో మన భారతదేశం నుంచి ఎవరు కానీ బయట దేశాలకు వలస వెళ్ళి ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి రాకూడదని చెప్పేసి నేను అయితే కోరుకుంటున్నాను. పూసపాటి అశోక్ గజపతి రాజు గారు, ఈయన గురించి మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అతనికి లేదు. ఆయన ఇవాళ గోవాకి గవర్నర్గా ప్రమాణ స్వీకారం అయితే చేశారు. గతంలో ఆయన చాలా పదవులు అయితే నిర్వహించారు. అన్ని పదవుల్లోనూ ఆయన చాలా అంకిత భావంతో నిజాయితీగా నిష్పక్షపాతంగా ఆయన ఆయన యొక్క విధులు అయితే నిర్వహించడం జరిగింది. సో ఇందులో కూడా ఆయన అదేవిధంగా అంకిత భావంతో నిష్పక్షపాతంగా ఆయన యొక్క విధులు నిర్వహించాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. సో మన ఛానల్ తరఫున కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేద్దాం. అలాగే మన భారతదేశం చాలామంది ప్రముఖులు అయితే ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. మహారాష్ట్రలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ముంబై పూణే హైవేలో, నేషనల్ హైవేలో ఇరవై వాహనాలు, ఇరవై కార్లు ఒకదాన్ని ఒకటి ఢీకొన్నాయి. అందులో కార్లు ఉన్నాయి, లారీలు కూడా ఉన్నాయి. ఈ ప్రమాదంలో సుమారు ఒక నలుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా పదిహేడు మందికి తీవ్రమైన గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. సో ఏమంటే నేషనల్ హైవే అంటే చాలా స్పీడ్గా వెళ్తుంటాయి వెహికల్స్. అలాంటి సమయంలో ఒక వెహికల్కి ఏదో బ్రేక్ ఫెయిల్యూర్ అవ్వడంతో అదుపు తప్పి మిగతా వాహనాలు ఢీకొన్నట్లు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి ప్రాథమికంగా ఒక సందేహం అయితే వస్తుంది. కాకపోతే పూర్తిగా దీనికి సంబంధించిన సమాచారం అంతా తెలియాల్సి ఉంది. కాకపోతే మీరు ఆ వీడియోని అయితే గమనించవచ్చు, వాహనాలు ఏ విధంగా ఒకదాన్ని ఒకటి ఢీకొన్నాయో. కాబట్టి నేషనల్ హైవేస్లో కానీ అలాగే పొగమంచునేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది మనం. ఎందుకంటే పొరపాటున ఒక్కరూ మిస్ అయినా సరే వెనక నుంచి చాలా వేగంగా వెహికల్స్ వస్తూ ఉంటాయి. సో అప్పుడు మధ్యలో ఉన్న వాళ్ళు, ముందున్న వాళ్ళు అందరూ కూడా ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇక్కడ చూడండి, ఇరవై వెహికల్స్ ఒకదాన్ని ఒకటి ఢీకొని ఎలా నుజ్జు అయిపోయాయి చూడండి ఒకసారి. కాబట్టి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు ఇలాంటి మెలకువలు నేనైతే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కొద్దిగా జాగ్రత్తగా మనం డ్రైవ్ చేస్తే కనుక మంచిదని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. కువైట్కి సంబంధించినటువంటి ఒక పౌరుడికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. నేను సాల్మియా పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నాను, మీకు సంబంధించిన ఐడి కార్డు చూపించండి అని చెప్పేసి అవతల వైపు ఉన్నటువంటి వ్యక్తి వీడియో కాల్ మాట్లాడాడు. అయితే ఈ కువైట్ పౌరుడు ఏం చేశాడంటే కువైట్ పౌరుడిలాగా కాకుండా మనలాంటి ఒక ప్రవాసీయుడిగా మాట్లాడాడు. నాకు అరబిక్ అంతగా రాదు, కొద్ది కొద్దిగా మాత్రమే వచ్చు. సో మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు? సాల్మియా నుంచి అన్నారు కదా, మరి మీ ఐడి కార్డు చూపించండి అని చెప్పేసి అన్నారు. కాదు, నీ ఐడి కార్డే చూపించు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. కాదు, మీ ఐడి కార్డు చూపిస్తే నేను మిమ్మల్ని తర్వాత చూపిస్తానని చెప్పేసి అంటే అతను ఎంతకీ తర్వాత ఏదో ఐడి కార్డు ఇతను చూపించాడు, కానీ అది కూడా ఏదో అస్పష్టతగా కొద్ది కొద్దిగా చూపించి పక్కన పెట్టేశాడు అనమాట. ఎవరు? ఆ అవతల వైపు నుంచి పోలీసు అని చెప్పినటువంటి వ్యక్తి. అయితే ఈ కువైట్ పౌరుడు ఎవరైతే ఉన్నారో అతను తర్వాత, నువ్వు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తావు నాకు తెలుసురా, నువ్వు అసలు కువైట్లోనే లేవు, ఎందుకంటే నేను కూడా కువైట్లోనే దాఖలుగా పనిచేస్తాను, నువ్వు అసలు పోలీసే కాదు, నువ్వు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తావు అంటే పాకిస్తాన్ నుంచి అని చెప్పేసి అన్నాడు. సో నువ్వు పాకిస్తాన్లో ఎక్కడ ఉంటావు ఏంటి, నీ లొకేషన్ చెప్పు, నువ్వు మగాడవైతే నీ లొకేషన్ చెప్పురా, నీ పని చెప్తాను నేను అని చెప్పేసి కువైట్కి సంబంధించిన పౌరుడు అన్నాడు. సో ఇక్కడ మొత్తం ఏంటంటే ఆ సంభాషణ ఎలా ఎలా ఉన్నా సరే మనం గమనించాల్సింది ఏంటంటే, మేము పోలీసులము అని చెప్పేసి మీకు ఎవరైనా సరే వీడియో కాల్ చేసి మీకు సంబంధించిన సమాచారం కనుక అడిగినట్లయితే నిరభ్యంతరంగా మీరు వారికి కాల్ అయితే కనుక కట్ చేయండి, లేదంటే ఆన్సర్ చెప్పకుండా అయినా సరే తప్పించుకోండి.
అంతే తప్ప మీరు కనుక డీటెయిల్స్ కనుక వాళ్ళకి అందించినట్లయితే మీరు మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. మీకు సంబంధించినటువంటి అకౌంట్స్ ఏదైనా బ్యాంక్ అకౌంట్స్ ఉంటే హ్యాక్ కావచ్చు, లేదంటే మీ పేరు పైన ఏదైనా వాళ్ళు వస్తువులు తీసుకోవడానికి అవకాశం ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. కాబట్టి ఆ విధంగా ఎవరైనా కాల్స్ చేస్తే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ కూడా అంటే సైబర్ నేరాల్లో భాగంగా ఇలాంటి సైబర్ నేరగాళ్ళు మనల్ని మోసం చేయడానికి ఈ విధంగా చేస్తూ ఉంటారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆవిడకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. కువైట్ వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా పని ఉంటే చేసుకుంటారని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే కువైట్ వాళ్ళ ఇంట్లో పని చేసుకోవడానికి మీకు డిస్ప్లే ఆవిడకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు. ఇవాళ సన్నీ అనేటువంటి అబ్బాయి రెండో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశం రూపీస్లో సుమారు రెండు వందల ఎనభై మూడు రూపాయల పది పైసలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ రేట్ కొనసాగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినారుల రెండు వందల యాభై ఐదు పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై రెండు దినారుల తొమ్మిది వందల తొంభై మూడు పైసలుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొన్ని కొత్త కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చినారండి. మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. సో మీరు ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఈ షాప్ను ఒకసారి విజిట్ చేయండి. అలాగే మనం ఛానల్ పేరు చెప్పండి, మీకు కొద్దిగా డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.